మూత మూత పెట్టేసుకుందాం.
హలో అండి, welcome to my channel.
కోసం ఉంటుంది.
అందరు ఎలా ఉన్నారండి? నేనైతే చాలా బాగున్నానండి. నేను మీకు ఈరోజు చూపించబోయే రెసిపీని వచ్చేసి సొరకాయ హల్వా అండి. సో కొబ్బరి పాలతో సొరకాయ హల్వా చాలా టేస్టీగా ఉంటుందండి, చాలా హెల్దీ అండి ఇది. సో దీంట్లో అయితే ఆయిల్ కానీ నెయ్యి కానీ నేను యూస్ చేయట్లేదు. చాలా బాగుంటుందండి, చాలా తొందరగా కూడా అయిపోతుంది. సో నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకుంటే ముందుగా మీరు ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. సో వీడియోని అయితే లైక్ చేయండి ఫ్రెండ్స్. సో ఇప్పుడు నేను మీకు రెండు పెద్ద సొరకాయ అయితే నేను తీసుకున్నానండి. తీసుకొని ఇలా తోలు తీసేసుకొని పెట్టుకోవాలండి. తోలు తీసుకున్న తర్వాత మన కొబ్బరి తురుము మీద ఉంటుంది కదా, దాంతో మనం తురుముకొని పెట్టుకోవాలండి. ఇలా లోపల ఉన్న ఈ బెండులాగా ఉన్న ఈ పదార్థాన్ని అంతా తీసేయాలండి. ఇలా తీసేసుకొని మనం చిన్నగా తురుముకొని పెట్టుకోవాలండి. సో తురుముకున్న తర్వాత ఈ మనం ఇప్పుడు రెసిపీ అయితే స్టార్ట్ చేసేద్దామండి. ఎలా చేసేదని మీకు చూపిస్తాను. సో ఇప్పుడు నేను ఒక కప్పు పచ్చి కొబ్బరి తీసుకున్నాను. పైన ఉన్న తోలు మొత్తం ఇలా తీసేసేసానండి. తర్వాత 4 ఇలాచీ తీసుకున్నాను. సో ఇలా మిక్సీ పట్టేసుకొని ఒక బౌల్లోకి అయితే మనం వడికట్టుకోవాలండి. సో మొత్తం ఇలా వడికట్టుకున్న తర్వాత కొంచెం వాటర్ వేసి ఈ కొబ్బరి పాలైతే మనం వడకట్టి తీసుకోవాలండి. ఇలా ఒత్తుకొని చూసారా, ఒక పెద్ద బౌల్ ఫుల్గా అయితే వచ్చింది. ఇప్పుడైతే ఒక స్పూన్ నెయ్యి అండి. ఇది వచ్చేసి మన డ్రై ఫ్రూట్స్ వేయించుకోవడానికేనండి ఈ నెయ్యి. సో వేయించుకుని మనం పక్కన పెట్టేసుకోవాలండి డ్రై ఫ్రూట్స్ని వేయించుకొని. సో ద్రాక్ష అయితే జస్ట్ అలా వేసి తీసేస్తానండి నేను. అలా తీసేస్తామంటే చాలా బాగుంటుందండి. సో దాంట్లోనే మనం అదే కడాయిలోని ఇలా మనం తురిమి పెట్టుకున్న సొరకాయ ఉంది కదండి, దీన్ని మొత్తం వేసేసి బాండీలో ఇలా తిప్పుకోవాలండి. తిప్పుకున్న తర్వాత ఒక 10 నిమిషాలు అలానే వదిలేయండి. దాంట్లో ఉన్న వాటర్ మొత్తం పోయేస్తుంది. పోయేసిన తర్వాత మనం ముందుగా మిక్సీ పట్టుకున్న కొబ్బరి పాలు ఉంటుంది కదండి, ఆ కొబ్బరి పాలని నేను 2.5 కప్ కోకోనట్ మిల్క్ తీసుకున్నానండి. తీసుకున్న తర్వాత ఒకసారి ఇలా కలిపేసుకోండి. బాగా కలుపుకున్న తర్వాత ఒక 10 మినిట్స్ అలానే వదిలేయండి. సో వదిలేసిన తర్వాత ఇలా దగ్గర పడుతుందండి. సో ఇలా దీన్ని కలుపుతూనే ఉండాలండి. ఆ మిల్క్ మొత్తం పోయిన తర్వాత 200 గ్రామ్ షుగర్ అయితే తీసుకున్నానండి నేను. 200 గ్రామ్స్ సరిపోతుందండి. మీకు స్వీట్ సరిపోలేదు అనుకుంటే ఒక 2 స్పూన్లు కూడా ఎక్స్ట్రా వేసుకోవచ్చండి. చాలా పర్ఫెక్ట్గా చాలా టేస్టీగా అయితే వస్తుందండి. చాలా టేస్టీగా ఉంటుందండి రెసిపీ. ఇలా ఒకసారి హల్వా ట్రై చేసి చూడండి. మీరైతే కొబ్బరి పాలతో హల్వా అయితే చేసి ఉండరు. సో ఇలా ట్రై చేయండి, చాలా టేస్టీ అండ్ చాలా హెల్దీ అండి. నూనె కానీ నెయ్యి కానీ నేను యూస్ చేయకుండా చేశాను. ఇలా డ్రై ఫ్రూట్స్తో మనం గార్నిష్ చేసుకుంటే ఎంతో టేస్టీ, ఎంతో రుచిగా ఉండే కొబ్బరి పాలతో సొరకాయ హల్వా అయితే రెడీ. సో మీరు ట్రై చేసి కమెంట్ చేయండి.